సిబిఎస్ఈ ఫలితాల్లో అత్యుత్తమ మార్కులతో karimnagarలోని ఆల్ఫోర్స్ జయకేతనం ఎగరవేసింది. ప్రకటించిన ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులతో ఆల్ఫోర్స్ టైనీ టాట్స్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అభినందించారు. సిబిఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో వి శ్రేయస్ రెడ్డి మరియు జె చైత్ర 500 మార్కులకు 493 మార్కులు సాధించి 98.6%తో అగ్రస్థానంలో నిలవడమే కాకుండా జిల్లా స్థాయిలోనూ అత్యుత్తమ మార్కులు సాధించారని నరేందర్ రెడ్డి తెలిపారు. అలాగే ఏ అక్షయ 487 మార్కులు, ఎం లక్ష్మి సంయుక్త 487 మార్కులు 97.4%, జి సహస్ర, డి రుత్విక్, జి లాస్యశ్రీ 486 మార్కులు 97.2%, జె సర్యు, టి స్వరజ్ఞ 485 మార్కులు 97% తదితర విద్యార్థులు చాలా ప్రశంసనీయమైన మార్కులు సాధించడం చాలా అభినందనీయమని చెప్పారు. 219 మంది విద్యార్థులకు గాను 89 మంది విద్యార్థులు 90% పైగా మార్కులు సాధించారని మరియు 100% ఉత్తీర్ణత సాధించారన్నారు. సిబిఎస్ఈ 12వ తరగతిలో ఫలితాల్లో ఎన్ హేమంత్ 483 మార్కులు సాధించి 96.6%తో అగ్రస్థానంలో నిలిచాడని, సుభద్ చౌదరి 476 మార్కులు 95.2%, సాయి మంజునాథ్ రెడ్డి 476 మార్కులు 95.2%, జి లహరి 476 మార్కులు 95.2%, వి శ్రీముఖి 472 మార్కులు 94.4% సాధించారని తెలిపారు. మరియు 12 మంది విద్యార్థులు 90% పైగా మార్కులు సాధించారని హర్షం వ్యక్తం చేస్తూ 100% ఉత్తీర్ణత సాధించడం గొప్పదేనని చెప్పారు. అద్భుత విజయాలకై ఎల్లవేళలా కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు మరియు సహకారం అందిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. విజేతలందరికీ పుష్పగుచ్చాలను అందజేసి మరియు భవిష్యత్తులో మరిన్ని విజయాలను నమోదు చేయాలని ఆకాంక్షించారు.
2024 సిబిఎస్ఈ మరి గ్రేడ్ 10th grade 12th results చాలా అద్భుతంగా ఆల్ఫోర్స్ సంచలనం సృష్టించే ఫలితాలు సాధించింది. మనం చూస్తూనే ఉన్నాం, ఆల్ఫోర్స్ రిజల్ట్స్ వచ్చిందంటే చాలు, అది స్టేట్, సిబిఎస్ఈ, తర్వాత intermediate, IIT, NEET, mains, advance ఏదైనా పర్లేదు, ప్రతి సంవత్సరం ఆ రికార్డును మేమే బ్రేక్ చేసుకుంటూ మరి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో ఎవరు కూడా సాధించలేనంటి గొప్ప రిజల్ట్స్ను ప్రతి సంవత్సరం సాధిస్తూ ముందుకు దూసుకొని వెళ్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మరి karimnagarలోనే కాదు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఇక్కడెక్కడ ఏ జిల్లాలో కూడా ఇలాంటి గొప్ప రిజల్ట్ను మనం చూడలేదు. అంత అద్భుతమైన ఫలితాలు మన ముందుకు వచ్చాయి. మరి వాళ్ళ ఈ సంవత్సరము 500 మార్కులకు గాను, అంటే మేము ఎక్స్ట్రా సబ్జెక్ట్ ఏమి ఇక్కడ ఆల్ఫోర్స్లో చేయలేదు. సో 5 సబ్జెక్ట్స్ గాను మరి గ్రేడ్ 10thలో 493 మార్క్స్లో ఒకరు కాదు ఏకంగా ఇద్దరు పిల్లలు రావడం జరిగింది. చైత్ర మరియు శ్రేయస్ రెడ్డి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
This is all because of the teachers who have put their a lot of efforts and dedication to give the best results. And the program which the management adopted is unique, and because of which we were able to assess every subject in depth. And thank you for all the teachers because of whom we are in this situation. And also I would like to thank all the school management and chairman sir who has given us confidence that we can do it.
I'm so happy for being one of the topmost scorers, and I'm so grateful to our distinguished chairman sir, Dr. V. Narendra Reddy Garu, and all my teachers and parents for supporting me a lot. And the program was very perfect, and they conducted many daily assessments, many Olympiads and many extracurricular activities also. They taught us IIT and NEET coaching parallelly with CBSE, and they didn't neglect anything. And though we got our coaching in CBSE too, we are the top scorers.